Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో అంగన్వాడీ పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఓకే, ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఖాళీ మనం చూసినట్లయితే మూడు వందల డెబ్బై మూడు ఖాళీలు అయితే ఉన్నాయి. ఓకే, విభాగాల వారీగా సమాచారం చూద్దాం. అంగన్వాడీ కార్యకర్త నలభై ఒకటి, మినీ అంగన్వాడీ కార్యకర్త ముప్పై ఐదు, అంగన్వాడీ సహాయకురాలు రెండు వందల తొంభై ఏడు పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవడానికి అర్హత ఏంటంటే అంగన్వాడీ కార్యకర్త పోస్టులకు పదో తరగతి, మిగిలిన పోస్టులకు ఏడో తరగతి ఉత్తీర్ణులైన స్థానిక వివాహిత మహిళలైతే అర్హులుగా వీరైతే ఇవ్వడం జరిగింది. ఎవరైతే కడప జిల్లాకు సంబంధించి మ్యారీడ్ ఉమెన్స్ అయితే ఉంటారో వారికే ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవడానికి అర్హత అయితే ఉంది స్థానికత బట్టి చూసినట్లయితే. ఓకేనా? సో క్వాలిఫికేషన్ మాత్రం అంగన్వాడీ కార్యకర్తకు అయితే పదో తరగతి అయితే ఉండాలి. మిగిలిన పోస్ట్ కరెంట్లీ కూడా ఏడో తరగతి అనేది చదువుంటే సరిపోతుంది. వయస్సు చూస్తే జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నాటికి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు ఏళ్ళ మధ్య అయితే ఉండాలి. దరఖాస్తు విధానం అనేది మనకు ఆఫ్లైన్లో చేయాల్సిన అవసరం అయితే ఉంటుందని చెప్పి ఇచ్చారు. దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి పదిహేను రెండు వేల పంతొమ్మిది అని చెప్పి ఇచ్చారు. ఓకే, సో టుమారో మనకు లాస్ట్ డేట్గా అయితే ఉంది. పూర్తి వివరాలకు వెబ్సైట్ అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. Kadapa dot A P dot N I C dot I N website అయితే మీరు చూడవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు కడప జిల్లాకు సంబంధించి అంగన్వాడీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే వచ్చింది. టుమారో మనకు లాస్ట్ డేట్ అయితే ఉంది. దరఖాస్తు అనేది ఆఫ్లైన్లో చేసుకోవాలని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. Okay, so thank you, thanks for watching this video.